కాకినాడ రూరల్ సర్పవరంలో వెలిసిన శ్రీ రాజ్యలక్ష్మి సమేత భావనారాయణ స్వామి ఆలయంలో సుమారు పన్నెండు వందల మంది స్వాములకు అన్నదాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమం మట్ట విజయేశ్వర అయ్యన్న సుబ్బలక్ష్మి పుణ్య దంపతుల కుమారుడు బాలశ్రీకర్ సత్యప్రియ దంపతులు మరియు వారి పిల్లలు విరాట్ సంజయ్ రేహాన్ చలయ శ్రీ నిచ్చల ఆలియాల ఆధ్వర్యంలో గురుస్వాములు జగన్నాథ స్వామి ఆధ్వర్యంలో ముఖ్య అతిథి ప్రముఖ లాయర్ పులగం రామకృష్ణారెడ్డి సమక్షంలో ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అన్ని దానాల్లో కన్నా మిన్న అన్నదానమని మాలాధారణ స్వాములకు భవానీలకు శివలకు అన్నదానం చేయడం ఎంతో అనుభూతిని సంతోషాన్ని ఇచ్చిందని అన్నారు ఈ రోజు చిత్త నక్షత్రం పురస్కరించుకొని ఆలయంలో సుదర్శన హోమాన్ని నిర్వహించడం జరిగిందని తెలిపారు అనంతరం శ్రీకా స్వామి మాట్లాడుతూ మా నాన్న అయ్యన్న ఆశస్సులతో ఈ రోజు అన్నదానాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రముఖ లాయర్ పొలగం రామకృష్ణారెడ్డి గురుస్వామి జగన్నాథ స్వామికి డిసిసిబి చైర్మన్ తుమ్మల రామస్వామి బాబు మరియు వచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలిపారు ఈ భావనారాయణ స్వామి గుడిలో సర్పురం అనే గ్రామంలో భోజనాలు నిర్వహిస్తున్నాం ఈయన గురుస్వామి గారు జగన్నార్థ నాయకులు ఈయన ఆధ్వర్యంలో నిర్వహించడం మా అదృష్టం మా నాన్నగారు పేరు మట్టయ్యన గారు ఆయన దయ వల్ల మేము దిగ్విజయంగా రెండో సంవత్సరం కూడా భోజనాలు ఏర్పాటు చేయగలిగాం అన్నిటికీ ఆ దేవ అనుగ్రహం ఉండడం వల్ల జరిగింది దీనికి ఈ ముఖ్య అతిథులు కింద మా లాయర్ గారు అడ్వకేట్ గారు కృష్ణారెడ్డి గారు కూడా రావటం మాకు ఎంత ఆనందకరం చాలా సంతోషం ఓం స్వామి వేళ మన అందరికి అనంతాస్వామి గారు స్వామికి భవానికి నానా స్వామికి మత్త అయ్యన్న గారు వారి కుమారుడు శ్రీకొర శ్రీకుర శ్రీకాలు వారు దంపతులు ఇద్దరు మనందరికీ అంగ స్వామి ఈవేళ ఈవేళలాగే సంవత్సరా పొలవ ఇలాగే అన్నదానం జరిపించుకున్నారు మనకి అందరికి కూడా ఆనంద ఆనందంగా ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి స్వామి శరణం స్వామి శరణం ఈ రోజు మరి మా గురుస్వామి జగన్నాథ స్వామి గారి ఆధ్వర్యంలో మా అయ్యన్న గారి కుమారుడు శ్రీకర దంపతులు ఇంతమంది స్వాములకి అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది మరి ఇటువంటి కార్తీక మాసంలో ఈ కార్తీక మాసం ప్రతి రోజు పుణ్యదినం మరి ఆ పుణ్యదినాల్లో ఈ అందులోకి కార్తీక స్వామి వారి ఇంతమంది స్వాములకి అన్నదానం ఏర్పాటు చేయడం చాలా చక్కటైన విశేషం ఎందుకంటే అన్నదానం అన్ని అన్నిదానాలతో పరమదానం దీన్ని మించింది నీకు వేరొకటి లేదు కార్తీక మాసంలో ఏ పని చేసినా సరే ఒకటికి వంద రెట్లు దానికి ఫలితం వస్తుంది ఒక దీపం వెలిగించినా ఒకరికి ఎవరికైనా దానం చేసినా లేకపోతే ఒక అన్నదానం చేసినా సరే వంద రెట్లు శక్తి ఉంటది శివకేశవులకి ఇష్టమైన మాసం ఈ కార్తీక మాసం మరి అటువంటి పవిత్రమైన ఈ రోజులో ఈ అన్నదానానికి నన్ను మరి పిలవడం అంతా మరి ఆ వెంకటేశ్వర స్వామి నన్ను పిలిపించేది అనుకుంటాను నిజంగా ఈ వాతావరణం చూస్తుంటే తరి తరిగొండ వెంగమ తిరుమలలో అన్నదానంలో తిరిగినంత తృప్తిగా ఎంతో శ్రద్ధలతో చాలా ఆనందకరంగా ఉందండి ఇంకా నన్ను ఈ కార్యక్రమానికి గురించి మా గురుస్వామి గారిని ఈ రోజు మాకు పరిచయం చేసి ఎంతో మంచి కార్యక్రమం చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది స్వామి అయి శరణం అయ్యప్ప